ఇటీవల అరకొర జ్ఞానంతో కొందరు చెప్పేది విని తాతముత్తాతల తరతరాల ఫోటోలు తీసేస్తున్నారు. ఫలితంగా ఇల్లు పిశాచాల మయం అవుతోంది. చనిపోయిన వారు దేవతలు ఎలా అవుతారు అని చాలామందికి సందేహం ఉంది. దీనికి సమాధానం వరాహ పురాణం చెబుతోంది. అందరికీ తెలిసిన సత్యం తండ్రి, తాత, ముత్తాతలను పితృదేవతలుగా ఆరాధిస్తామని. అయితే వీరు దేవతలు అయిన సంగతి మాత్రం చాలామందికి తెలియదు. ఆ వివరాలు వరాహ పురాణంలో ఇలా ఉన్నాయి. పితృదేవతలు పరమాత్మ నుంచి ఉద్భవించారు. వారు తండ్రి, తాత, ముత్తాతలుగా ప్రతి జీవికి చెందుతారు. వరాహావతారంలో విష్ణుమూర్తి భూదేవికి చెప్పినదాని ప్రకారం వీరికి పితృరాధనలో లభించే పిండాలు నీరు చెందుతాయని వరమిచ్చారు. పితృదేవతలలో తండ్రిదేవతకు అధిదేవత బ్రహ్మదేవుడు. వీరు బ్రహ్మశరీరం నుండి పుట్టారు. తాతదేవతకు అధిదేవత విష్ణువు. వీరు విష్ణువుగాత్రం నుండి పుట్టారు. ముత్తాత దేవతకు అధిదేవత మహారుద్రుడు. వీరు రుద్రుని నుండి పుట్టారని మహారుద్రుడు చెప్పాడు. ఈ విధంగా పుట్టిన ముగ్గురు దేవతలు అప్పటినుంచి నేటి ప్రతి జీవికి తన తండ్రి, తాత, ముత్తాతలుగా వంశవృక్షంలో చెందుతారు. పరమాత్మ నుంచి సంభవించిన వీరు ఈ విధంగా దేవతలు అయి ప్రతి జీవికి అక్షయ పుణ్యఫలాలు ఇవ్వడానికి రెండు ఉన్నారు. వీరిని అర్చించిన వారికి సకల ఓ పిఓ ధన కనక వస్తు వాహనాది సౌఖ్యాలు కలిగిస్తారు. వీరు ఉద్భవించినప్పటి నుంచి మన తండ్రి వరకు వీరి పరంపర కొనసాగుతోంది. ఇది కొనసాగే విధం అందరూ తెలుసుకోవాలి. మన తండ్రి తన తండ్రికి, మన తాతకు, తన తాతకు, మన ముత్తాతకు, తన ముత్తాతకు, మన తండ్రి ముత్తాతకు మాత్రమే పిండ ప్రదానం చేస్తాడు. ఇలా పిండ ప్రదానాలు చేసిన మన తండ్రి మరణించిన తరువాత ఆయన కుమారునిగా మనం తండ్రిని ఆ ముగ్గురు స్థానాల్లో చేరుస్తాము. ఇలా చేర్చేటప్పుడు తండ్రి ముత్తాతను ఆదిత్యులలో కలిపి మన తండ్రి, మన తాత, మన ముత్తాతలను ముగ్గురు దేవతలుగా బ్రహ్మ, విష్ణు, రుద్ర అంశలుగా అర్చిస్తాము. ఇది చాలా కీలకమైనది. ఇదే సపిండీకరణంలో జరిగేది. ఇలా తండ్రిని ముగ్గురు దేవతలలో కలపడంతో అప్పటి వరకు పదో రోజు వరకు ఉన్న ప్రేతరూపం ఆయనకు పోయి దేవతా వసు రూపం వస్తుంది. పితృదేవత స్థానం పొందుతారు. ఇదే శాస్త్రం. ఇక్కడ గమనించవలసిన అతి ముఖ్య విషయం ఉంది.
ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే ఈ గొలుసు తెగిపోతుంది. ఇది చాలామందికి తెలియదు. పుట్టిన ప్రతి వ్యక్తి సహజమరణంతోనే తనువు చాలించాలి. అలా మరణించినప్పుడు మాత్రమే వారికి పితృదేవతా స్థానం వస్తుంది. అలా కాకుండా ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే వారికి పితృదేవతా స్థానం రాదు. వారు ప్రేతాత్మగానే మిగిలిపోతారు. అంతేకాక ఆత్మ చేసుకున్నవారు పితృదేవతల్లో చేరరు కనుక తరువాత తరాల్లో వారు, వారికి ముందు తరాల తాతలు కూడా పిండోదకాలకు దూరం అవుతారు. దీంతో ఆ వంశం మొత్తం నరకంలో పడుతుంది. ఇంత ఘోరమైన నరకం కేవలం ఒకరు వంశంలో ఆత్మహత్య చేసుకోవడం వలన జరుగుతుంది. హైందవ ధర్మశాస్త్రాలలో ఆత్మహత్యలకు మహానీచమైన శాపాలున్నాయి. వారు ప్రేతాత్మలుగా మిగిలి పిండోదకాలు లేకుండా అలమటించాల్సిందే. అంతేకాదు, సహజంగా మరణించిన వారి పిండాలను గయాక్షేత్రంలో, బీహార్లో ఉంది సాక్షాత్తు విష్ణుమూర్తి పాదాల మీద ఉంచుతారు. కాని ఆత్మహత్య చేసుకున్న వారి పిండాలను కూపశ్రాద్ధం అంటూ చేసి బావిలో పారేస్తారు. ఇంత భయంకరమైన శిక్ష ఆత్మహత్య చేసుకున్న వారికి ఉంటుంది. కనుకనే అక్కడి పండితులు పిండప్రదానం ముందు వంశీయుల్లో ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నారా అని ముందుగా ప్రశ్నిస్తారు. కనుక సహజమరణం పొందినవారంతా బ్రహ్మ, విష్ణు, రుద్ర స్వరూప దేవతలుగా అర్చనలు అందుకుంటే ఆత్మహత్యలు చేసుకున్నవారు ప్రేతాత్మలుగా మారి పిండోదకాలు లేకుండా అలమటిస్తారు. కనుకనే ఇది తెలిసి ఎవరూ ఆత్మహత్య చేసుకునేవారు కాదు. తాము మాత్రమే కాకుండా తమ వల్ల గొలుసు తెగిపోయి పైనున్న తండ్రి తాత ముత్తాతలు కూడా నరకాల్లో పడతారు. కనుక ఎన్ని కష్టాలు వచ్చినా అనుభవించేవారు. కాని నేడు చిన్న చిన్న కారణాలకు, ప్రేమ కారణాలు, రాజకీయ కారణాలకు ఆత్మహత్యలు చేసుకునే దౌర్భాగ్యతరం తయారవుతోంది. వీరంతా ప్రేతాత్మలుగా మారి నరకాలు చవిచూస్తారు. అలా కాకుండా సహజమరణం పొందినవారు దేవతలుగా మారి పితృలోకంలో ఉంటారు. వీరు బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఆదిత్య రూపులుగా వర్ధిల్లి తమ వంశాల వారిని సంరక్షిస్తారు. అయితే ఆత్మహత్యలు చేసుకునే ఇటువంటి వారి వల్ల మొత్తం తరాలు కనుక నరకంలో పడుతున్నాయి. కొంత కరుణ కలిగి పిశాచిత్వాన్ని తగ్గించడానికి నాగబలి అనే ప్రాయశ్చిత్తాన్ని చేస్తారు. దీనివల్ల పూర్వీకులకు లబ్ధి జరుగుతుంది. కాని ఆత్మహత్య చేసుకున్న వారి పిండాలు మాత్రం గయలో బావిలోనే వేస్తారు. కనుక పితృదేవతలను ఆ రోజుల్లో అర్చిస్తే బ్రహ్మ విష్ణుమహేశ్వరులను ఏకకాలంలో అర్చించినట్టే అని వరాహపురాణం చెబుతోంది. అంతేకాక పిండాలలో తండ్రి పిండాన్ని కుమారుడు కర్త తినవచ్చని, సంతానం కావలసిన కోడలు మధ్యపిండాన్ని తినాలని, మూడో పిండాన్ని జలచరాలకు ఇవ్వాలని వరాహ పురాణం కంఠోక్తిగా. గురుదేవుల ఆదేశాల ప్రకారం పితృదేవతాపక్షోత్సవాల ప్రచారం చేస్తున్నాము. పితృదోషాలున్న వారికి కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రచారం చేయదలచాము. ఎవరికైతే పితరుల శాపాలున్నాయో వారు సప్త మోక్షక్షేత్రాలకు వెళ్లలేరు. పెద్దలకు పిండ ప్రదానాదులు చేయలేరు. తిలతర్పణాలు చేయలేరు. కనీసం ఈ వ్యాసాలు కూడా చదవలేరని గరుడ పురాణం స్పష్టంగా చెబుతోంది. అందుచేత మహాపురాణాల నుంచి సేకరించిన ఈ సమాచారాలు ప్రచారం చేయమని, వీటిని చదివినా, చూసినా, ప్రచారం చేసినా, ఇతరులకు ఫార్వార్డు చేసినా వారికి పితృశాపాలు తొలగుతాయి. ఈ కారణం చేత మహాపురాణాల నుంచి పితరుల మాహాత్మ్యం తెలిపే సమాచారాలు మీరంతా వీటిని శ్రద్ధగా చదివి పెద్దలు సంతోషించే విధంగా మహాపురాణాది వేదవేదాంత విద్యలు తమకు అందించడం జరుగుతోంది.